స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓబీసీలకు 42% రిజర్వేషన్లు అమలు జరగకపోతే ఆ పాపం బీజేపీదేనని CPM కేంద్ర కమిటీ సభ్యులు ఎస్ వీరయ్య అన్నారు. CPM పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బుధవారం జరిగిన శాఖ కార్యదర్శుల 2 రోజుల శిక్షణ తరగతుల సందర్భంగా మొదటి రోజు ఎన్ భిక్షపతి ప్రిన్సిపాల్గా వ్యవహరించిన శిక్షణ తరగతుల్లో CPM కేంద్ర కమిటీ సభ్యులు ఎస్ వీరయ్య పాల్గొని ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, పార్టీ 24వ మహాసభ నిర్దేశంలో పెద్దపల్లి జిల్లాలో ప్రణాళిక అమలుకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేడు తెలంగాణ రాష్ట్రం ఓబీసీలకు 42% రిజర్వేషన్లను స్థానిక సంస్థల్లో అమలు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగిందన్నారు. కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం పంపించిన బిల్లును ఆమోదించకపోవడంతో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓబీసీలకు రిజర్వేషన్లు అమలు జరిగే పరిస్థితి లేదన్నారు. ఇప్పటికే ఏడాదిన్నర గడిచిపోవడంతో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహణ హైకోర్టు సెప్టెంబర్లోపు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగిందన్నారు. కానీ ఈ ఎన్నికలు నిరవధికంగా వాయిదా పడే అవకాశం ఉందని, ఎందుకంటే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఈ రిజర్వేషన్ బిల్లును ఆమోదించకపోవడం వలన తెలంగాణ రాష్ట్రం నుండి పార్లమెంట్ సభ్యులుగా కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలను ఎన్నుకున్నారు. వారు ఎలాంటి ప్రయత్నం చేయకపోవడం మూలంగా బీసీలకు బీజేపీ ద్రోహం చేస్తుందని భావించాల్సి వస్తుందన్నారు. ఇప్పటికైనా వారు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేసి బిల్లు ఆమోదం పొందేలాగా చర్యలు తీసుకోవాలని CPM పార్టీ తరపున వీరయ్య డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన గురుకుల పాఠశాలలు, అద్దె భవనాలు సౌకర్యాల లేమితో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాటి దశను మారుస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినప్పటికీ నేటికి విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో చనిపోవడం, అనారోగ్యానికి గురి కావడమో జరుగుతుందని ఆరోపించారు. ఇటీవల హుజురాబాద్లో విద్యార్థులను ఎలుకలు కరవడంతో ఆసుపత్రి పాలయ్యారని, అలాగే నాగర్ కర్నూలులోని గురుకుల పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో 111 మంది విద్యార్థులు అనారోగ్యానికి గురి కావడం జరిగిందన్నారు. ఎన్నో ఆశలతో విద్యార్థుల తల్లిదండ్రులు గురుకుల పాఠశాలలో తమ పిల్లలను చేర్పించిన వారికి దుఃఖాన్ని మిగిలిస్తుందన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతాయుతంగా వ్యవహరించి తగిన నిధులు కేటాయించి గురుకుల పాఠశాలలో సౌకర్యాలు మరియు ఆరోగ్యకరమైన పౌష్టికాహారాన్ని అందించాలని డిమాండ్ చేశారు.
స్థానిక సంస్థల ఎన్నికలు నిరవధికంగా వాయిదా పడుతున్నాయి. ఏడాదిన్నరైంది, ఇంకా తేదీలు నిర్ణయించగలిగే పరిస్థితి లేదు. దీనికి ప్రధానమైనటువంటి ఆటంకం కేంద్రంలో బీజేపీ సర్కార్. రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేశారు, స్థానిక సంస్థల్లో ఓబీసీలకు 42% రిజర్వేషన్లు అమలు జరుపుతామని. ఆ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించదు, రాష్ట్రపతి ఆమోదించరు, పార్లమెంట్లో వాళ్ళు బిల్లు పెట్టరు. ఇక్కడ ఆర్డినెన్స్ జారీ చేసి తద్వారా రిజర్వేషన్లు అమలు జరుపుదామనుకుంటే గవర్నర్ సంతకాలు చేయరు. ఇక్కడ గవర్నర్ బీజేపీ, ఆడ రాష్ట్రపతి బీజేపీ, ప్రధాని నరేంద్ర మోడీ బీజేపీ, పార్లమెంట్లో మెజారిటీ బీజేపీకి.
వాళ్ళంతా ఇప్పుడు బీజేపీ అడ్డం పడటం వల్ల ఓబీసీలకు రిజర్వేషన్లు పెరిగే అవకాశం లేకుండా పోతున్నది ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో. హైకోర్టు నిర్ణయం ప్రకారం, తీర్పు ప్రకారం వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలంటే ఓబీసీల రిజర్వేషన్లు పాత పద్ధతుల్లోనే పెట్టాల్సి వస్తుంది. ఈ పాపం బీజేపీదే. ఇప్పటికైనా బీజేపీ తక్షణమే తను చేస్తున్న తప్పును సర్దిద్దుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఇక్కడ 42% స్థానిక సంస్థల్లో ఓబీసీ రిజర్వేషన్లు అమలు జరిపేందుకు మార్గం సుగమం చేయాలని CPM డిమాండ్ చేస్తోంది. ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులు ఇద్దరున్నారు, బండి సంజయ్ ఉన్నాడు, కిషన్ రెడ్డి ఉన్నారు, 8 మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు బీజేపీ నుంచి లోక్సభలో, 8 మంది శాసనసభ సభ్యులు ఉన్నారు. వీళ్ళంతా ఏం చేస్తున్నారు? కేంద్రంలో తమ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి తెలంగాణ ప్రజలకు న్యాయమైనటువంటి సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. కానీ మరి గోళ్ళు గిల్లుకుంటూ కూర్చుంటున్నారా? ఏం చేస్తున్నారు? ఇలాంటి ముఖ్యమైన బాధ్యతల్లో ఎందుకున్నారు? తెలంగాణ ప్రజల్ని మోసగించొద్దు. ఓట్ల కోసం వచ్చినప్పుడు నా మభ్య పెడతారు. ఇప్పుడు ఓట్లు అయిపోయినాయి, పదవులు వచ్చినాయి కాబట్టి ఇంకా సమస్యలు పట్టించుకోరా. అందుకని బీజేపీ నాయకులు తక్షణం తాము చేసిన పొరపాటును సర్దిద్దుకోవాలి. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు జరిపే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలి. తక్షణమే ఇంకేమాత్రం ఆలస్యం జరగకుండా స్థానిక సంస్థల ఎన్నికలు జరగడానికి సహకరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.